మనుషుల వలన మనం మహిమ పొందాలని, మనుషుల వలన హెచ్చించబడాలని, సైతాను వలన హెచ్చించేవాడు సైతానుగడైతే వాడు మనుషుల ద్వారా హెచ్చించేదానికి ఇంకొక ప్లాన్, మనుషులు హెచ్చిస్తుంటారు. కొంతమంది చర్చికి రారు, ఎందుకంటే వాళ్ళని హెచ్చించలేదని, వాళ్ళ కుర్చీ వేసి కూలింగ్ ఇయ్యలేదని, వాళ్ళ పొగడలేదని, ఆదివారం వాళ్ళకి పాట ఇయ్యలేదని. పాట ఇయ్యలేదని ఎంతమంది అలిగి ఉంటారు తెలుసా? ఒక ఆమెకు పాట ఇచ్చిన చర్చిలో, ఏం పాట పాడిందో తెలుసా? ఏం పాట పాడిందో తెలుసా? చెప్పమంటారా? చెప్పమంటారా వద్దా? జ్యోతమ్మ మొగుడా నా ప్రాణ ప్రియుడా స్తుతి మహిమలు నీకే అని. ఎవరమ్మా మొగుడు? జ్యోతమ్మ మొగుడా నా ప్రాణ ప్రియుడా స్తుతి మహిమలు నీకే అని. ఆపమ్మ ఆపు అను. ఆపమ్మ కిందకి దిగింది. ఆడ జ్యోతమ్మ వచ్చి ఈమె చుట్టు పట్టుకుంది, నా మొగుడు నీకెప్పుడు ప్రియుడే. అరగంట సేపు ప్రార్థన అయిపోయింది. పార్టీ లేదని మనుషులు పార్టీ లేదని అలిగితే పాటిస్తే ఈతాటి సమస్యలు. అంతలోపల అక్కడ ఒక అంకులు లేచాడు, తలకు రంగు కొట్టాడు. ఒక అంకులు తలకు రంగు కొట్టి యంగ్ మ్యాన్ అని తప్పని కింద పడి కాలు కొట్టుకున్నాడు ఒక ఆయన. యంగ్ మ్యాన్ అని తలకు రంగు కొట్టుకుని ఒక అంకులు వచ్చాడు. నువ్వు ఆడవాళ్ళకే మైకిస్తున్నావు, మాకు ఇవే అన్నాడు. ఆడవాళ్ళకే మైకిస్తున్నావు, మాకు ఎందుకు లేదు అన్నాడు. సరే పాడు అంకుల్ అని మైక్ ఇచ్చిన, ఇంకా మీటింగ్ స్టార్ట్ కాల, పాడాను. ఆయన ఏం పాడాడా? మన బంధము అనుబంధము విడదీయగలరని మొగుడైనను నా పెళ్ళమైనను అన్నాడు. విడదీయగలరని మొగుడైనను నా పెళ్ళమైనను అన్నాడు. వీడేం పెళ్ళాన్ని వదిలేసాడు, ఆ మనిషి మొగుడిని వదిలేసాడు. వీడికి పాట ఇస్తే ఈ పాట పాడాడు. ఏసన్న పాట వాడికి ఎట్లా సెట్ అయిందో చూడు. వా ఏమి సెటప్ రా నాయన ఈ పాట. పాట పాడమంటే ఇట్ట పాడుతుంది. ఇంకొక అమ్మాయి వచ్చింది, మీరు ఓసన్న పాటలే పాడతారా, ఏరే పాటలు పాడనివ్వరా అని. సరే పాడమ్మా అన్న, పాడమ్మా అన్న. ఎంతో సుందరుడమ్మ జాను అనింది. జాన్ అంటే ఆ మొగుడు. నేనెంతో మురిసిపోయాను అంటుంది. మమ్మీ మురిసిపోయాను అంటుంది. పాలతో కడిగిన తెల్ల, వాడు ఎందుకు తెల్లకొస్తాడు, నల్లగుంటాడు. పాలతో కడిగిన తెల్లగా రాడు అంటుంది.
పాటలు సరిగా పాడరు, ఈగిపోతే అలగతారు, చర్చికి రాకుండా పోతారు. ఒక పాట పాడిందో లేదో మళ్ళీ అందరిని నేనెట పాడాను, నేనెట పాడాను, నేనెట పాడాను అందరినీ మోచెప్పులతో కొట్టి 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 డొక్కలు పగల కొడుతుంటారు. పాట పాడమంటే ఇటాటి పాటలు పాడతారు. మనుషులు పొగడాలా, మనుషులు మమ్మల్ని హెచ్చించలేదు, మనుషులు హెచ్చించే చర్చిలు వేరు. ఇది హోసన్నా మందిరం మినిస్ట్రీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హోసన్నా ఫెయిత్ హోమ్ ఇది. Praise lord, hallelujah, hallelujah. పాటిస్తే అలిగేవాళ్ళు మన చర్చిలు ఎందుకు కదా, శీముడు ముక్కులు. కొంతమందికి శీముడు తీసుకొని రాదు, ఊరికే అంటుంటారు. శీముడి ముక్కులోళ్ళు పాట సరిగా పాడలేరు, శీముడి ముక్కులోళ్ళు అంటుంటారు. ఒక్కసారి తీసి గోడకేసి కొడితే ఎంత రిలీఫ్గా ఉంటుంది. ఇటు వాళ్ళు అందరినీ పెరికాడ బారేస్తే. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. స్థలం కూడా సరిపోవట్లే మనకు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హుషారు చెప్పండి. ఎవరు పొగడాలా? ఎవరు హెచ్చించాలా? మనుషులు హెచ్చించాలని ఎప్పటికీ అనుకోకూడదు. ఒక ఇంటికి దైవ సేవకుడు వచ్చాడు. ఈరోజు ఇశ్రాయేలులో మీ ఇంట్లో నుంచి ఒకరిని రాజుని చేయాలన్నాడు. ఆహా, ఒక్కొక్కడు సోగు చేసుకుని ఇంట్లోనే ఉండరు. అసలు నా వాక్యం చదివినప్పుడు నాకు నవ్వు, మగోళ్ళు ఇంట్లో ఎందుకు ఉన్నారు అని. ఆ వాక్యం చదివినప్పుడల్లా నాకు భలే నవ్వు వస్తుంటుంది. వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు, కొడుకులంతా. మగోళ్ళు ఇంట్లో ఉండొచ్చా? అసలు మగోళ్ళు ఇంట్లో ఉండొచ్చా? ఆడోళ్ళే ఇంట్లో ఉండటం వల్ల ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు. మగోళ్ళు ఇంట్లో ఉండొచ్చా? వీళ్ళు ఇంట్లో ఉండరు. మీలో ఒకరిని రాజుని చేయాలనుకుంటా అంటే అందరూ సోకులు చేసుకుని వచ్చాడు ఉన్నారు అందరూ. నన్ను చేస్తాడేమో, నన్ను చేస్తాడేమో, నన్ను చేస్తాడేమో, నన్ను చేస్తాడేమో. దేవుడు ఒక్కొక్కడిని వస్తూ ఉంటే ఆహా దైవ సేవకుడు అనుకుంటాడు, వీడు ముక్కు భలే ఉంది, చాలా నడత కూడా భలే ఉంది, రాజు నడిచినట్టు నడుస్తున్నాడు, వీడే ఉంటుందేమో. దేవుడు అంటాడు, వీడి కాదు పక్కన పెట్టు, వాడా పక్కన పెట్టు, వీడా పక్కన పెట్టు, వీడు కాదు, అందరూ అయిపోయినారు అక్కడ. ఒక్క ఎవరు ఇంతేనా నీకు, నీ పిల్లలు ఇంతేనా, దేవుడు నీ కుటుంబంలో చర్చిస్తానన్నాడు. ఆ ఉన్నాళ్లే ఒకడు గొర్రెలు మేపుకుంటా, వాడిని పిలిపించేంతవరకు నేను నీళ్లు కూడా తాగనన్నాడు. దేవుడు నిన్ను హెచ్చించాలనుకుంటే దైవ సేవకుడు నీళ్లు కూడా తాగనివ్వకుండా చేసి నిన్ను హెచ్చిస్తాడు. చేతులెత్తి.